తొలి అడుగు వడివడిగా పడుతోంది. వాస్తవానికి జూన్ 12వ తేదీన తొలి అడుగు పడాలి. అది జూన్ 12 నుంచి జూన్ 24కి మార్చారు. మళ్ళీ ఇప్పుడు అది జూలై 1కి వెళ్ళింది. అంటే తొలి అడుగులోనే వడివడిగా అడుగులు. ఎందుకు? తల్లికి వందనానికి సంబంధించి అమలైతే చేశారు కానీ ఇంకా పూర్తిగా సెటరైట్ కాలేదు అనేది ఒకటి. అన్నదాత సుఖీభవ డబ్బులు ఇంకా పడలేదు రెండోది. ఆడబిడ్డ నిధికి సంబంధించి 1500 18 ఏళ్ళు దాటిని 59 ఏళ్ల వరకు ఇస్తాము అన్నది ఏదైతే ఉందో అది P4కి అనుసంధానిస్తున్నాము అన్నారు తప్ప దానికి సంబంధించి ఎప్పటి నుంచి అది ఆచరణలోకి వస్తుందని చెప్పలేదు. ఇక మరొకటి, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి 50 ఏళ్లకే పింఛన్ ఇస్తాము మైనార్టీలకి అని చెప్పిన హామీ ఏదైతే ఉందో దానికి సంబంధించి క్లారిటీ లేదు. అయితే వీటిలో కొన్నైనా అమలు చేస్తే, ఇప్పుడు చెప్పుకునేది ఏంటి, గ్యాస్ సిలిండర్ ఒకటే ఉచితంగా ఇస్తున్నామని చెప్తున్నారు, తల్లికి వందనం అమలు చేసేసామని చెప్తున్నారు, ఉచిత బస్సు అనేది ఆగస్టు 15 అని చెప్తున్నారు, అలాగే ఈ 1500 అనేది P4కి అనుసంధానం చేస్తున్నామని చెప్తున్నారు. అన్ని చెప్పడాల దగ్గరే ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు జూలై 1వ తేదీ నుంచి ఏడాది పాలనపై ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరగడం ప్రారంభించాలి అని చెప్పి కూటమిలోని అన్ని పార్టీల నేతల్ని కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి తాజాగా Chandrababu నాయుడు గారు చెప్పారు. మొన్న ఏం చేశారు, జూన్ నెలలో వెళ్ళాలని చెప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇంటింటికి వెళ్ళాలని చెప్పారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు కూటమిలో వాళ్ళందరూ వెళ్ళాలని ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. అంటే Janasena, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఇప్పుడు వెళ్ళబోతున్నారు. అది అయితే వీళ్ళందరూ కలిసి వెళ్ళి ఇప్పుడు ఈ ఏడాదిలో ఏమేమి అమలు చేసాం, ఏమేమి అందుబాటులో తీసుకొచ్చో ఇవన్నీ ప్రజలకు చెప్పాలి, వివరించాలి. అమలు చేయలేని వాటి గురించి అడిగితే ఏం చెప్పాలి అనేది కూడా వీళ్ళని ప్రిపేర్ చేస్తారేమో. ఏదైనా సరే ఎట్టకేలకు హామీల అమలుకు సంబంధించి ఆర్థిక అంశాలు, ఆర్థికేతర అంశాలను వేరు చేయాలని Chandrababu సూచించారు. ఆర్థికేతర అంశాలను వీలైనంత త్వరగా అమలు చేయాలని, ఆర్థికంగా ముడిపడిన వాటిని 2 నెలల్లో అమలు చేసేలా ప్రయత్నం ప్రారంభించాలని కూడా మంత్రులను ఆదేశించారట. ఇంకా మొత్తం ఇప్పుడు రేపు జూలై 1వ తేదీ నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ప్రతి ఇంటింటికి గడప గడపకి వెళ్ళబోతున్నారు. అంతేకాదు ఈ అన్నా క్యాంటీన్లు కూడా ప్రతి మండలానికి ఒకటి పెట్టే ఆలోచన కూడా చేస్తున్నారు. ఆ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నారు. గతంలో ఆమోదం తెలిపిన 63 అన్నా క్యాంటీన్లతో పాటు మరో 7ంటికి కేబినెట్ ఆమోద ముద్ర వేసిందట. ప్రతి నియోజకవర్గ కేంద్రంలోనూ ఒక అన్నా క్యాంటీన్ ఉండేలా చూడాలని చెప్పి Chandrababu గారు మాట్లాడారు. వాటి నిర్వహణకు ప్రత్యేక కమిటీ వేయాలన్నారట. ఎంపీలు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు మార్గదర్శిగా మారాలని, బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలని దీనిపై తరచూ అడుగుతుంటారట. దాని మీద కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇవ్వాలి. మరి ఆ బంగారు కుటుంబాలు మార్గదర్శులను కూడా చూసే ప్రయత్నం వేగవంతంగా జరిగితేనే ఒక రకంగా మిగిలిన పథకాలు కూడా అమల్లోకి వస్తాయి. అంటే అది ఏది 1500 ఇస్తానన్నది దానికే కదా అనుసంధానం చేసింది, P4కే కదా. అది అమలు అవ్వాలంటే మార్గదర్శులు అన్ని చోట్ల ఉండాలి.